Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దాదాపుగా ఒక నెల రోజుల నుంచి కుదిపేస్తున్నటువంటి ఒక రెండు అంశాలు చాలా బలంగా ఇప్పుడు డిస్కషన్లోకి వస్తున్నాయి. డైవర్షన్ పాలిటిక్స్ అన్నది కాదు కానీ తిరువూరు ఎమ్మెల్యే kolikapudi srinivasa rao గారి screen shots, bank statements, Kesineni Sivanath గారు అండ్ టీమ్ వారి మధ్యలో జరిగినటువంటి రప్చర్, దానికి సంబంధించి క్రమశిక్షణ కమిటీ తెలుగుదేశం పార్టీ వారి నివేదిక, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఆయన రియాక్షన్, అలాగే తీసుకోబోయేటువంటి చర్యల మీద చర్చ జోరుగా సాగుతోంది. కొలికపూడికి ఉద్వాసం తప్పదు అంటూ అప్పుడే కొంతమంది పోస్ట్స్ ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నారు, అది చూస్తూనే ఉన్నాం. బట్ ఇంకా రిజల్ట్ అయితే రాలేదు, ఏం జరిగింది, ఎవరిది తప్పుంది అనేది. ఇద్దరు కూడా first time MP and MLA. మరి రాజకీయం తెలియదు కొలికపూడి గారికి, ఆయన కేవలం రాజకీయ పాఠాలు చెప్పడం మాత్రమే అనేటువంటి అభిప్రాయం చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళే సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉన్నారు. అలాగే ఆయన ఎంతమందిని ఏం అడిగారు, సాయం ఏ విధంగా అడిగారు ఎన్నికలకి ముందు, ఎన్నికల సమయంలో ఆయనకి ఎవరు సాయం చేశారు, ఆయన బ్యాంక్ స్టేట్మెంట్స్ ఏంటి, ఇవన్నీ దాని మీద కూడా చర్చ చేస్తున్నారు. కేశినేని శివనాథ్ ఆయనకి సంబంధించి, అంటే కేశినేని చిన్నికి సంబంధించిన విషయం కూడా చాలామంది మాట్లాడుతున్నారు. చాలా ఎక్కువ అవుతుంది అన్నింటిలోనూ కూడా జోక్యం అనేది అంటూ మాట్లాడడం, అలాగే మరి సపోర్ట్ ఎవరికి ఉంది ఏంటి, ఇవన్నీ కూడా రాజకీయంగా జరుగుతోంది. అది ఒక సంఘటన అనుకుంటే దాన్ని మర్చిపోదాం, లేదు ఇక క్రమశిక్షణ వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారంలో వాళ్ళు మాట్లాడుకుంటారు అన్న పద్ధతి పక్కన పెట్టేసి వదిలేస్తే, సరికొత్తగా వచ్చినటువంటి ఇంకొకటి రైల్వే కోడూరులో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మాధవి అనేటువంటి ఒక మహిళ, మాజీ తానా ప్రెసిడెంట్, ఎన్ఆర్ఐ తానాకు సంబంధించినటువంటి వ్యక్తి వేమన సతీష్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయనకి ఏకంగా 7 కోట్ల రూపాయలు ఇచ్చారట. అందులో 45 లక్షల చిల్లర ఎంతో మళ్ళీ వెనక్కి వచ్చిందట వీళ్ళకి. రైల్వే కోడూరు సీట్ ఇప్పిస్తాను అని చెప్పి, 7 కోట్ల రూపాయలు తీసుకున్నారట. దాని మీద మాజీ జడ్జి జడ శ్రవణ్ కుమార్ గారు, జై భీమ్ భారత్ పార్టీ ఏదైతే ఉందో ఆయన ఆ అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి, నేను ఇందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఏమనలేదు ఇది అని చెప్పి ఆయన వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. సరే, ఆవిడొచ్చి వీడియో ఆధారాలని ఇంకోటని, లేదంటే మా తాతలు తండ్రుల ఆస్తులు ఎంత ఉన్నాయో, మా సత్తా ఏంటో మేము చూపిస్తాం, గ్రౌండ్లోకి రండి, మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు ఇలా మాట్లాడారు అలా మాట్లాడారు, మీకు వాస్తవాలు తెలియకుండా మాట్లాడుతున్నారు ఇదంతా అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడడం ఇదంతా అయింది. అంటే మొత్తం 18 నెలల సమయం, కూటమి అధికారంలోకి వచ్చి 18 నెలల సమయం అయింది. ఇప్పుడే ఇదంతా ఎందుకు అనేటువంటి దాని మీద చాలామంది చర్చిస్తున్నారు. ముఖ్యంగా రైల్వే కోడూరు అంశానికి సంబంధించి అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ పంతగాని నరసింహప్రసాద్ని కాదు అని వైసీపీ నుంచి బయటికి వచ్చేసినటువంటి రూపానందరెడ్డి అనుచరుడిగా ఉన్న అరవ శ్రీధర్ని జనసేన పార్టీలో చేర్పించి టికెట్ తెప్పించుకొని ప్రకటన చేయించేసుకున్నారు. అంతా అయిపోయింది. సరే, ఆ గొడవంతా వేరు. ఈ మధ్యలో మరి ఈవిడెక్కడి నుంచి వచ్చిందో తెలియదు. అట్ the same time ఇక్కడ అనుమానాలుగా ఉన్నటువంటి అంశాలు ఏంటి అంటే, సరే kolikapudi srinivasa rao గారిది అంటే ఆయన్ని అక్కడ పని చేసుకొని ఇవ్వట్లేదు, ఎంపీ గారు జోక్యం ఎక్కువ అవుతోంది అనేటువంటి అభిప్రాయం చాలామంది చెప్తున్నారు. అలాగే పదవులు కూడా ఇవ్వాల్సినటువంటి పదవులు కూడా నియోజకవర్గంలో పనిచేసినటువంటి వాళ్ళు కాకుండా కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు మిగతా వాళ్ళకి చేస్తున్నారు. సరైనటువంటి అవగాహన లేమి అనేటువంటి పాయింట్ని చాలామంది రేస్ చేస్తున్నారు. బట్ ఇక్కడికి వచ్చేసరికి రైల్వే కోడూరు అంశం దగ్గరకు వచ్చేసరికి ఆల్ the sudden ఇప్పుడు ఏకంగా 7 కోట్ల రూపాయలు టికెట్ కోసం అని, అందులోనూ రైల్వే కోడూరు సీటుకి సంబంధించి, రిజర్వ్డ్ సీటుకి సంబంధించి మరి ఈవిడ ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరారు, ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు, ఈ పేరు ఎక్కడైతే ముందు నుంచి వినలేదు. ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటే ఆ స్థాయిలో రాజకీయం చేయగలిగిన వాళ్ళైతే అంతకుముందు అసలు నరసింహప్రసాద్ గారిని ఎందుకు పెట్టుకుంటారు, తీసుకొచ్చి ఈవిడనే పెట్టుకుంటారు. అంత 7 కోట్ల రూపాయలు సీటుకి ఇచ్చేటువంటి కెపాసిటీ ఉన్నప్పుడు డెఫినెట్గా ఈవిడనే పెట్టుకుంటారు కదా. ఒకవేళ నిజంగా అదే క్రైటీరియా అంటే. నరసింహప్రసాద్ గారి దగ్గర డబ్బులు లేవు, ఓకే, ఆయన ఆర్థికంగా ఆయన దాన్ని ఏం బేర్ చేయలేడు నియోజకవర్గాన్ని అనుకుందాం ఫర్ అన్ ఇన్స్టాన్స్. అప్పుడు ఈవిడ ఉంది కదా ఆల్టర్నేట్గా, అప్పుడు జనసేన నుంచో లేదంటే ఇంకొకరి దగ్గర నుంచి ఎందుకు తెచ్చుకుంటారు? ముందు నుంచి ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కస్తూరి విశ్వనాథ నాయుడు అని, లేదంటే అంతకుముందు కట్ట ఇంకొక ఆయనని, వీళ్ళందరూ ఉన్నారు. పనిచేసినప్పుడు వాళ్ళకి టికెట్ ఇస్తే అయిపోతుంది కదా బలంగా ఉన్న చోట, మనం ఇంకో చోట తీసుకొచ్చిన జనసేన కూడా ఆలోచించేది. వైసీపీ నుంచి తెచ్చుకొచ్చినటువంటి అభ్యర్థి అనుచరుణ్ణి ఎందుకని అక్కడ పెట్టుకుంటారు? అది ఒక ఆస్పెక్ట్. సెకండ్ పాయింట్ వచ్చేసరికి 7 కోట్ల రూపాయలు ఇచ్చారు అన్నటువంటి వీడియోలు కానీ ఇది కానీ మరి అవి ఉన్నాయి, ఓకే ఫైన్, అది వాస్తవమా కాదా అనేది ఇన్వెస్టిగేషన్ జరగాలి, బయట పెట్టాలి, అది ఒక పాయింట్. మూడవ అంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో టికెట్ కోసం 7 కోట్లు ఇచ్చినటువంటి మహిళ జడశ్రవణ్ గారి పార్టీ నుంచి ఏ విధంగా పోటీ చేయగలిగారు? ఆ పార్టీలో ఉన్నారు అని చెప్పి ఎప్పటి నుంచి ఉన్నారు? మరి శ్రవణ్ గారికి టికెట్ కోసం ఎంత ఇచ్చారు ఏంటో మనకైతే తెలియదు. 18 నెలల తర్వాత ఇప్పుడు ఒకవేళ నిజంగానే రాజకీయాల్లో మార్పు రావాలి అని చెప్పి మాట్లాడినటువంటి జడశ్రవణ్ గారి ఆలోచనతోటి నేను ఏకీభవిస్తా. రాజకీయాల్లో మార్పు రావాలి, ఆయన అదే సిద్ధాంతం చెప్పారు, నేను దానికి ఏకీభవిస్తాను, ఆయన్ని నేను సమర్థిస్తాను. అయితే ఒకానొక ఇంటర్వ్యూలో ఆయనే మాట్లాడుతూ 850 కోట్లు అంటే 175 నియోజకవర్గాలకి నియోజకవర్గానికి 5 కోట్ల రూపాయలు చొప్పున ఇవ్వాలి పార్టీ ఫండ్ కింద, అట్ the same time 5 సీట్లు ఇవ్వాలి, అప్పుడు మేము పొత్తు పెట్టుకుంటాం తెలుగుదేశం పార్టీతోటి అన్న వ్యాఖ్యలు చేసింది ఆయనే. అసలు పవన్ కళ్యాణ్ సినిమాలు చేయడానికి పవన్ కళ్యాణ్ ఎవడు అని చెప్పి కోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేది ఒకటి ఎవరో మాజీ విశ్రాంత రైల్వే ఉద్యోగి వేస్తే దాన్ని వాదించినటువంటి వ్యక్తి కూడా ఈయనే.
క్వైట్ కాంట్రాడిక్టింగ్ అనిపించట్లా? ఇంకొక పాయింట్ దీంట్లోనే, నిజంగా ఇందాక అన్నం చూసారా రాజకీయాల్లో మార్పు రావాలి అని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు తెలుగుదేశం పార్టీలో సీటు కోసం అని చెప్పి 7 కోట్ల రూపాయలు ఇచ్చాను అని ఆవిడ ఇప్పుడు 18 నెలల తర్వాత చెప్తున్నారు చూసారా. జై భారత్ భీమ్ పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు అఫిడవిట్లు, శ్రవణ్ గారు ఇచ్చినటువంటి బీ ఫామ్లు, ఈ ఫోటోలన్నీ కూడా బయట ఉన్నాయి. అప్పుడు ఒకవేళ నేను తెలుగుదేశం పార్టీని నేను ఇరుకున పెట్టాలి, రైల్వే కోడూరులో మన అభ్యర్థి గెలవాలి అనుకుని ఉంటే అక్కడే ఆ రోజే ఎన్నికల ప్రచారం జరిగిన సమయంలోనే, బీఫామ్ ఇచ్చిన సమయంలోనే వాళ్ళ ప్రచారం ఏం చేయొచ్చు? సోషల్ మీడియాను అడ్డం పెట్టుకునైనా సరే, ఇంకోటైనా సరే, ప్రతి ఏది ఇంకో ఛానల్లో, ఎందుకంటే వేచి చూస్తారు కదా కూటమి కోసం అంటే వైఎస్ఆర్సీపీ ఎదురు చూస్తూ ఉంటుంది వాళ్ళ మీద ఎటువంటి అలిగేషన్స్ ఉన్నాయి ఏంటి అనేది. వాటిని ఇమ్మీడియట్గా అందిపుచ్చుకుని ఇదిగో సీట్లు అమ్ముకున్న చంద్రబాబు, 7 కోట్లు తీసుకున్న వేమన సతీష్ అని ఇమ్మీడియట్గా ఎలక్షన్స్ ముందే ఈ ఆరోపణ బయటకు వచ్చేదిగా. ఎందుకని రాలేదు? 18 నెలల తర్వాత ఎందుకని ఇప్పుడే బయటకు వచ్చింది? అందులోనూ రైల్వే కోడూరు సీటుకి సంబంధించి కాన్స్పరసీ అనిపించట్లా? నేను ఆవిడని ఇక్కడేం తప్పు పట్టట్లా. అక్కడ కూర్చోబెట్టి ఆ ఫోటోలు చూపించడాలు లేదంటే ఇవన్నీ చేయడాలు ఇవన్నీ బాగానే ఉన్నాయి. సీట్ ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, నాకు సీటు కావాలి ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి అని అడిగి ఉండొచ్చు, దానికి తగ్గట్టుగా బేరసారాలు ఏమైనా జరిగితే జరిగి ఉండొచ్చు, నేను కాదు అని నేను అనట్లా. బట్ ఎప్పుడైతే ఇది అయ్యిందో ప్రచారంలో వాడుకోకుండా 18 నెలల తర్వాత మాత్రమే, 18 నెలల తర్వాత మాత్రమే ఎందుకు? ఇప్పుడు కోనేటి ఆదిమూలం ఉన్నారు, ఆదిమూలం మీద ఏదైతే ఇష్యూ వచ్చిందో ఇమ్మీడియట్గా దాదాపు ఒక నెల రోజుల్లోనే అది అక్కడ రిజాల్వ్ అయ్యింది. ఏం చేశారు, ఎలా అయింది అనేది అదొకటి. తర్వాత వరుసగా ఎక్కడెక్కడైతే ఇష్యూస్ వస్తున్నాయో అక్కడక్కడ వరుసగా ఒక్కొక్కటి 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 క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నారు. బట్ పర్టికులర్గా రైల్వే కోడూరు అంశం దగ్గరకు వచ్చేసరికి మాత్రమే ముందు నుంచి కూడా ఎందుకు ఇంత వివాదాస్పదంగా ఉంటుంది? సిట్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి పంతగాని నరసింహప్రసాద్ని కాదు అని నిర్ణయం తీసుకోవడం, మిగతా వాళ్ళందరూ కూడా ఇన్ఛార్జీల కింద రావడం, లేదంటే వేరే పార్టీ నుంచి వచ్చి అక్కడ ఇది చేయడం. మరి ఎవరిని ఇక్కడ వేమన సతీష్ అనేటువంటి వ్యక్తి ఎవరు? ఇంకా ఉంటే అసలు కోడూరు సీటుకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్ఛార్జ్ నేనే అని చెప్పి టికెట్ నేనే ఇప్పించుకున్నా అని చెప్పి రూపానందరెడ్డి దగ్గరికి కదా వెళ్లాల్సింది 7 కోట్ల రూపాయలు ఇవ్వడానికి. వేమన సతీష్ చెప్తేనో లేదంటే ఇంకొకళ్ళు చెప్తేనో చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇచ్చేస్తారా అక్కడ? ఆ రోజు వ్యక్తిగతంగా వీళ్ళకు ఉన్నటువంటి లావాదేవీల ప్రకారం ఏమైనా మోసపోయి ఉండుంటే దాని ప్రకారం చర్యలు తీసుకోవడానికి పోలీస్ కేసు పెట్టడాలు ఇంకోటి చేయడాలు అయ్యే అవకాశం ఉంటుంది. అది అన్నీ వదిలేసి ఆల్ the sudden ఇప్పుడు ఇన్ని విషయాలు జరుగుతున్నాయి ఒక పక్కన మనకి డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవాలా లేదంటే ఎవరన్నా ఉండి ఇదంతా చేయిస్తున్నారు అనుకోవాలా అని చెప్పి చాలామంది దీని మీద చర్చ చేస్తున్నారు, ఇప్పుడే ఎందుకు వస్తుంది ఇదంతా అని. సో 18 నెలల తర్వాత 7 కోట్ల ఇష్యూ తీసినటువంటి వాళ్ళకి మిగతా అబద్ధ ప్రచారాలు అనేవి అంత కష్టం కాకపోవచ్చేమో. అండ్ జడ శ్రవణ్ కుమార్ గారు ఎందుకు మరి చెప్పలేదు ప్రచారంలో, ఎందుకు మరి వాడుకోలేదు అనేది ఇక్కడ కీ పాయింట్. ఎందుకని వాడుకోలేదు? ఆ రోజు తెలుగుదేశం పార్టీ మీద లేదంటే అక్కడ అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా కూటమిలో ఇదిగో ఇలా సీట్లు అమ్ముకోవడానికి 7 కోట్ల రూపాయలు మా అభ్యర్థి దగ్గర, మా సోదరి మాధవి దగ్గర ఈ విధంగా వసూలు చేశారు వీళ్ళు, ఇంత మోసం చేసిన వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఏ విధంగా పనిచేస్తారనుకుంటున్నారు అన్న ప్రచారం ఎందుకు ఆ రోజు చేయలేదు అన్నదానికి సమాధానం ఉంటుందంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.